అరే సంఘం ఇన్ని వంకర్లు కలిగి ఉందా? సంఘాన్ని గురించి ఏం పాడతాడండి? ఎవరీమే? షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పూసే పద్మము వంటిది. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పూసే పద్మము వంటిది. బలు రక్కసి చెట్లలోన వల్లి పద్మమంటిది, బలు రక్కసి చెట్లలోన వల్లి పద్మమంటిది. ముడత మచ్చ కళంకము లేనిది, ముడత మచ్చ కళంకము లేనిది. వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు?
దేవునికి మహిమ. అసలు సంఘాన్ని గురించి ఆ వర్ణన ఏందండి? అసలు ఈమె దగ్గర ముడత లేదు, మచ్చ లేదు, కళంకము లేదు. చంద్రబింబం అంత అందమంట, సూర్యుని అంత స్వచ్ఛత, కళలు కలిగిందంట. వ్యూహిత సైన్య సమభీకర రూపిణి. అబో ఎంత వర్ణనో! మనల్ని మనం చూసుకుంటే ఇంత కూడా కనపడదు మన దగ్గర. అయ్యా సరే, ఇంతకీ ఈ మాట మనల్ని గురించి ప్రభు అంటే మనమేమనుకుంటున్నాం?
గవ్వజయ్యరాని చెడ్డ కర్మేంద్రియాధీనుడానై.
ఇది మన సోప.
తవ్వుచున్న కొలది పెరుగు తరుగదు నా పాపరాశి. ఈ విధంబున జడిపోతిని నేనేమి చేతునో త్రాహిమా.
వాళ్ళు కొట్టరు.
త్రాహిమాం క్రీస్తునాథ దయ చూడరావే, త్రాహిమాం క్రీస్తునాథ దయ చూడరావే. నిన్ను దేహియనుచు నీ పాదములే దిక్కుగా చేరితినిపుడు. త్రాహిమాం క్రీస్తునాథ దయ చూడరావే.
దేవునికి స్తోత్రం. ఏమండి, ఎంత అద్భుతమైన వర్ణనో కదా, పాపాల వర్ణన.
గవ్వ చెయ్యరాని చెడ్డ కర్మేంద్రియాధీనుడనై
రవ్వా పాలై నేనెంతో నెవా పొందితి.
త్రవ్వుచున్న కొలది పెరుగు తరుగదు
అంటే తవ్వే కొద్ది వస్తాయా నా పాపాలు, తవ్వే కొద్ది పెరుగుతాయి.
తరుగదు నా పాపరాశి ఈ విధంబున జడిపోతిని నేనేమి చేతునో. త్రాహి మాం క్రీస్తునాథ దయజూడరావే, నేను దేహియనుచు నీ పాదములే దిక్కుగా చేరి తినిపుడు. త్రాహి మాం క్రీస్తునాథ దయజూడరావే.